రాష్ట్రంలో వృద్ధులు, వికలాంగులు, వితంతు పెన్షనర్లు తమ పింఛన్లు తీసుకునేందుకు సచివాలయాల వద్దకు వెళ్లి అవస్థలు పడాల్సి వస్తోంది. చంద్రబాబుకు వారిపై ఎందుకింత కక్ష? అసంబద్ధమైన ప్రకటనలతో నారా లోకేష్, తెదేపా నాయకులు ప్రజాస్వామ్య వైఖరికి విరుద్ధమైన ప్రకటనలు చేస్తున్నారు. వారు చెప్పిన వారికే పింఛన్లు, పదవులు. ఇది ఏ వైఖరి? చంద్రబాబు నాడు చెప్పిన హామీలు తుంగలో తొక్కారు. ప్రజలను మోసం చేశారు. ఇచ్చిన ప్రతి హామీని ysrcp అమలు చేసింది. ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డి వైపే ఉంది. మీకు ysrcp పరిపాలనలో న్యాయం జరిగి ఉంటేనే ఓటు వేయమని ప్రజలను అడుగుతున్నాం. ఆ దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉందా అంటూ మైదుకూరు శాసనసభ్యులు శెట్టిపల్లె రఘురామిరెడ్డి పాత్రికేయ సమావేశంలో ప్రశ్నలను సంధించారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, ప్రజా మద్దతు వైఎస్ఆర్సీపీకే ఉందని ఆయన ఈ సందర్భంగా భరోసా వ్యక్తం చేశారు.
మరి ఈరోజు వాళ్ళందరినీ ఈ ఎండల పొద్దు, ఎండల కాలంలో ఎండల పొద్దు వాళ్ళని తీసుకుని సచివాలయం చుట్టూ తిప్పుకోవడం న్యాయమేనా? సచివాలయాల చుట్టూ తిప్పుకోవడం న్యాయమేనా? ముసలోళ్ళను ఎందుకు నీకు అంత కక్ష? ముసలోళ్ళ మీద, అవ్వాతాతల మీద కానీ, వికలాంగుల మీద కానీ, వితంతువుల మీద ఎందుకు నీకు ఇంత కక్ష? దాదాపు అరవై ఆరు లక్షల మందికి ఇంటికి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తా ఉంటే ఎందుకు నీకు ఈ కడుపు మంట? అంటే పేద ప్రజలు బాగుండేది ఇష్టం లేదా? ముసలోళ్ళు కానీ లేదా? వాళ్ళు సుఖంగా ఇంటికాడ ఉండేది ఇష్టం లేదా? వాళ్ళను పీడించాలని చెప్పేసి లేదా? నేను ఒకటే చెప్తున్నా వాళ్ళకు, నిజంగా వీళ్ళ పరిస్థితి చూస్తే గిన అటువంటి వాళ్ళకి చేసినటువంటి ఈ ద్రోహానికి ప్రజలు క్షమించరు, ప్రజలు క్షమించరు. ఏమంటాడు ఈ లోకేష్? మెంటల్ లోకేష్. మేము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలా అంటే అర్హత ఉంటే కానీ మిగతా వాళ్ళకి ఇవ్వరా? అదే చెప్పండి మీ స్లోగన్లో, అదే చెప్పండి. ఇంకొకరైతే వాలంటీర్ వ్యవస్థ తీసేస్తా, సచివాలయ వ్యవస్థ తీసేస్తా అంటే ప్రజల మీద ఎందుకు నీకు అంత కక్ష? ప్రజలు సుఖంగా బతికేది ఇష్టం లేదా? ప్రజల వద్దకు పరిపాలన తీసుకుపోయేది నీకు ఇష్టం లేదా? కక్ష సాధింపుగా ప్రజల మీద నీ యొక్క కోపాన్ని వారి మీద చూపించడం న్యాయమేనా? ఇది ప్రజలు క్షమిస్తారా? నేను నా పాలసీ ఒకటి, మా పార్టీ పాలసీ ఒకటే. పక్కా టీడీపీ వాళ్ళకు కూడా మేము సాయం చేసాం, పక్కా టీడీపీ వాళ్ళకు కూడా సాయం చేసాం, నాకు ఓటు వేయని వాళ్ళు కూడా సాయం చేసాం. ఏమైనా ఇష్యూస్ ల్యాండ్ వచ్చినా కూడా నేను ఒకటే చెప్తా, అధికారులందరూ కూడా ఏది న్యాయం ఉంటే తహసీల్దార్ కానీ ఆర్డీఓ గారు ఒకటే చెప్తా, ఏది న్యాయం ఉంటే అదే చేయమని చెప్తారు. కానీ ప్రజలకు ఒకటే మనం చెప్తున్నా, చంద్రబాబు పరిపాలనకు మేలు జరిగింది, అది మంచిదంటే మీరు చంద్రబాబు చేయండి.
Sir sir
Jaganmohan Reddy ప్రభుత్వంలో బాగా మేలు జరిగింది, మీకు మీ కుటుంబానికి కానీ మీ సత్యం జరిగింది చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీకు మేలు జరిగితే అది చేయమండి. దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళకి చెప్పండి. ఆ రకంగా చేయించడం
రెండు దఫాలు మిమ్మల్నే గెలిపించారు సార్ పద్నాలుగులో పంతొమ్మిది.
అది సరే, గెలిపించారు బాగానే ఉంది, గెలిపించారు కాబట్టి మేము చెప్తున్నాం, మమ్మల్ని ఆదరించారు కాబట్టి మేము పొద్దు అందరికీ ప్రజలకు సాయం చేస్తున్నాం, ప్రజలకు న్యాయం చేసినాం. అర్థం కదా, ప్రజలకు న్యాయం చేసినాం. మేము న్యాయం చేసినామంటేనే మీరు మమ్మల్ని ఆదరించారని చెప్తాను, అది ఓపెన్గా చెప్తాను కదా. అన్నిటికి మించి ఈ లోకేష్ బాబు ఉన్నాడు, లోకేష్ బాబు ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడతారో ఆయనకే తెలుసు. ఎక్కువ క్రిమినల్ కేసు ఎవరంటే వాళ్ళకి మంచి పదవులు ఇస్తా అంటారు. అన్నిటికి మించి
రేపు వాలంటీర్లు కానివ్వండి, గ్రామ సచివాలయాలు కానివ్వండి, మన కౌన్సిలర్ ఆధ్వర్యంలోనే పని చేయాలి. మనం చెప్పిన వాళ్ళకి వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి, మనం చెప్పిన వాళ్ళకి బియ్యం కార్డు ఇవ్వాలి.
వాళ్ళు చెప్పిన వాళ్ళకి వాళ్ళ
అంతేగాని రాజ్యంగా చేస్తే మేము ఊరుకో, సహించమని కూడా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా.
అది వాళ్ళ పైత్యం. అది రాష్ట్రంలో ప్రధాన సమస్య పెన్షన్ పంపిణీ కార్యక్రమం. దాదాపు యాభై మాసాల నుంచి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఇంతకుముందు ప్రభుత్వంలో పెన్షన్ విధానం ఏ రకంగా ఉంది, మరి ఎంతమందికి ఇస్తున్నారు, అర్హత కలిగిన అందరికీ ఇచ్చారా లేదా అనేటటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మరి చంద్రబాబు నాయుడు లాస్ట్ వరకు కూడా కేవలం ఎన్నికలు రెండు మాసాలు ఉన్నంత వరకు వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్ ఇచ్చాము. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తే కదా రెండు వేలు ఇస్తానని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించడంతో నేను రెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి కేవలం రెండు మాసాలు మాత్రమే ఇచ్చాను. అది కూడా కేవలం ముప్పై మూడు లక్షల మందికి, అది కూడా ఆ రోజు ఉన్నటువంటి జన్మభూమి కమిటీ సభ్యులు వాళ్ళ సిఫార్సుల మీద మేరకు మాత్రమే ఇచ్చారు.
మరి దాని తర్వాత మేనిఫెస్టో రెండు వేల రెండు వేలు ఇచ్చారు. తర్వాత దానికి బదులుగా మన జగన్మోహన్ రెడ్డి గారు విడతల వారీగా నేను మూడు వేల వరకు ఇస్తానని చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారము తూచా తప్పకుండా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ కూడా రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, రోజు మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి ఆ రోజు కేవలం ముప్పై మూడు లక్షల మందికి మాత్రమే ఇచ్చారు. అర్హత కలిగినటువంటి చాలామంది ఆ యొక్క జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరికి వెళ్ళి బ్రతిమాలినా ఎన్ని చేసినా ఇచ్చేవాళ్ళు కాదు. కొంతమంది ఏదో రకంగా వాళ్ళను ప్రలోభపెట్టి ఆ జన్మభూమి కమిటీ ప్రలోభాలు కూడా తీసుకొని కొంతమంది చేయించుకున్నారు. మేము కూడా ఆ రోజు నేను శాసనసభ్యుని ఉన్నాను. అధికారులు అడిగాను, ఏమయ్యా ఇంత అర్హత ఉంది కదా వీళ్ళకు ఇది చేసేదానికి. సార్ మాకు సీలింగ్ ఇంతే ఉంది, ఇన్ని మాత్రమే ఇవ్వాలి మండలానికి, అంతకు మించి అర్హత ఉన్నా కానీ ఇచ్చేదానికి మాకు ఇది లేదు. అది కూడా జన్మభూమి కమిటీ సభ్యులు వాళ్ళు సిఫార్సు చేస్తేనే ఇవ్వని మాకు ఆదేశాలు ఉన్నాయి, అందువల్ల మేమేమి చేయలేమన్నా. మరి ఇది ఏంటంటే లాస్ట్ వాళ్ళు ఏమంటారు తెలుసా అధికారులు, ఎవరైనా చనిపోతే అది వేకెంట్ పడుతుంది అప్పుడు ఇద్దామని అంటున్నారు, అప్పుడు ఆలోచించారు సార్. అది ఆ రోజు పరిస్థితి. చంద్రబాబు నాయుడు పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు, పద్నాలుగులో ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు? ప్రతి ఒక్క వ్యక్తికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మూడు సెంట్లు స్థలం ఇస్తారు, ఇల్లు కట్టిస్తారన్నారు. మూడు సెంట్లు స్థలము ఇల్లు కట్టిస్తారన్నారు. ఏ ఒక్కరికైనా ఒక సెంటు భూమి ఇచ్చినాడా? ఒక్క సెంటు భూమి ఇచ్చినాడా? ఈరోజు వేలాది ఇల్లు కట్టిస్తున్నారు, వేలాది మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. దాదాపు ముప్పై మూడు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఇరవై రెండు లక్షల మందికి హౌస్ హౌసెస్ శాంక్షన్ చేసి ఆల్మోస్ట్ కొన్ని పూర్తయినాయి, మిగతా కూడా నీరం కంప్లీషన్లో ఉన్నాయి. మరి నేను చెప్పి ఇవన్నీ కూడా ఒకటే, చంద్రబాబు నాయుడు చెప్పి ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత చేయకుండా పోయింది ఏమన్నా ఉంటే చెప్ప అడగమని అడుగుతున్నాను. ఈరోజు మా జగన్మోహన్ ఒకటే చెప్పారు, పబ్లిక్ మీటింగ్లో చెప్తారు, మేము అది చెప్తున్నాం, మేము పంతొమ్మిదిలో చెప్పిన మాట ప్రకారం మేము నెరవేర్చాము అని అనుకుంటే మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా మేము సేవ చేసినామంటే మీరు ఆశీర్వదించండి. మరి అన్నిటికి మించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు బాగా మేలు జరిగింది. ఇంటి వద్దకే రేషన్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఇళ్ళ కాడికి వచ్చి ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు కానివ్వండి, మరి వాళ్ళకి కావాల్సిన సర్టిఫికెట్స్ విషయంలో కానీ ఆ సురక్ష కార్యక్రమం పెట్టండి. ఇవన్నీ కూడా చేయడం వల్ల ప్రజలంతా కూడా ఈరోజు తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నారు.
మరి చంద్రబాబు నాయుడు రోజు ఒక మేనిఫెస్టో ఇస్తాడు, నేను వచ్చి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానంటున్నాడు. ఇంకా ఏదో ఆరు సూత్రాలు ఏదో చెప్పి చేసి అయ్యో కూడా ప్రజలు పట్టించుకోవడంలే, నమ్మడంలే, ఏమి చెప్తాంటే పోతలేని. అదే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజలంతా. చెప్తే చేస్తాడే ఒక నమ్మకం లే. అది ఆయన క్రెడిబిలిటీ. మరి చూస్తున్నాం, మీటింగ్లు చూస్తున్నాం, చంద్రబాబు మీటింగ్లు చూస్తున్నాం, నారా లోకేష్ మీటింగ్లు చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి మీటింగ్లు చూస్తున్నాం. ఆ మీటింగ్లోనే తెలుస్తుంది ఎవరు సత్తా ఏంది అనేది తెలుస్తుంది. మరి అన్నిటికి మించి ఎంత క్రూరాతి క్రూరమైనటువంటి బిహేవియర్ ఉందంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మీద. కానీ ఇంటింటికి తీసుకెళ్లి పెన్షన్లు ఇస్తూ ఉంటే తెల్లవారుదలకి ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు కొడితే వస్తావో రాదో తెలియదు, కానీ పెన్షన్లు మాత్రం అటువంటి పాపం ముసలోళ్ళకు, వికలాంగులకు, వితంతువులకు ఒకటో తారీఖు వస్తే తెల్లారి పట్టికలు పోయి తీసుకుని ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కడుపు మంట, వాళ్ళకి కడుపు మంట. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు, ఇప్పుడు నెల నెలన్నరలో ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంటికాడికి తీసుకుపోయి ఇస్తే గినా మాకు పుట్టగతులు ఉండవు, ప్రజలు మమ్మల్ని అసహించుకుంటారు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మీద ఆ నిమ్మగడ్డ ప్రసాద్ చేపిస్తున్నారు. అది న్యాయమేనా? నువ్వు పేద ప్రజలు, ముసలోళ్ళకు వాళ్ళ దగ్గర నా నీ ప్రతాపం చూపించాల్సింది. యాభై నెలలు ఇచ్చినాం, ఈ రెండు నెలలు ఇస్తే నష్టం ఏమో నాకు అర్థం కాలే. ఈరోజు బయట పొమ్మనండి, ప్రజల దగ్గర పొమ్మనండి. ఏ రకమైనటువంటి అభిప్రాయంలో తెలుగుదేశం పార్టీ మీద ఉన్నారు నాకు అర్థం కాలే. ఇన్ని సంవత్సరాలు ఇచ్చినారు కదా, ఇప్పుడే ఎందుకు ఇది చేయాల్సి వచ్చింది? కొంతమంది చెప్తున్నారు నాకు వచ్చేసి, పొద్దున్నే లేచి వెయిట్ చేస్తున్నారు, ఇంకా రాలేదే ఏమి లేదు అనేసి. రెండో తేదీ, మూడో తేదీ ఈ యొక్క పచ్చ పార్టీలు పచ్చ పేపర్లు ఒకటి రాస్తున్నాయి, డబ్బు లేక పెన్షన్ ఆపేసాను, పాస్పోర్ట్ చేశాను. ఎంత దుర్మార్గమైన ఎంత దుర్మార్గమైనటువంటి స్టేట్మెంట్ అంటే అసలు. ఈ అరవై నెలల్లో యాభై ఎనిమిది నెలల్లో చేయనటువంటిది ఈ నెలకే పెన్షన్ డబ్బు తక్కువ వచ్చింది. ఎన్ని ఇబ్బందులైనా పెన్షన్లు కానీ ఏదైనా ఆపుతా వచ్చినా ఆ రకంగా క్యాల్షియం రాస్తున్నాను. చూస్తే పొద్దునే ఎంత దుర్మార్గం అనుకున్నాను. మరి అన్నిటి గురించి మనం కూడా చూస్తున్నాం.
ఇప్పుడు పెన్షన్ పెంచాలి, పెట్టాలా, అందరికీ ఇవ్వాలా. సచివాలయం పోయి తీసుకోమంటారు, సచివాలయం పోయి తీసుకోమంటారు. ఆ సచివాలయంలో కొత్త వాళ్ళకి ఏమి తెలియదు. ఎవరు ఇవ్వాలి సచివాలయంలో? సెక్రటరీ వాళ్ళ, వెల్ఫేర్ అసిస్టెంట్ ఇవ్వాలా, ఇంకా ఎవరు ఇవ్వాలా? కన్ఫ్యూజను. ఇవ్వాలంటే గిన వాళ్ళు తంబి వేసుకోవాలా, ప్రొసీజర్ ఉంది దానికి కూడా ఇవ్వాలి, అది వాళ్ళకు తెలియదు. సచివాలయ సిబ్బంది ఎంతసేపు వాళ్ళ సచివాలయం వాళ్ళ. మరి ఈరోజు వాళ్ళందరినీ ఈ ఎండల పొద్దు, ఎండల కాలంలో ఎండల పొద్దు వాళ్ళని తీసుకుని సచివాలయం చుట్టూ తిప్పుకోవడం న్యాయమేనా? సచివాలయాల చుట్టూ తిప్పుకోవడం న్యాయమేనా? ముసలోళ్ళను ఎందుకు నీకు అంత కక్ష ముసలోళ్ళ మీద, అవాతాత మీద కానీ, వికలాంగుల మీద కానీ, వితంతువుల మీద ఎందుకు నీకు ఇంత కక్ష? దాదాపు అరవై ఆరు లక్షల మందికి ఇంటికి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తా ఉంటే ఎందుకు నీకు ఈ కడుపు మంట? అంటే పేద ప్రజలు బాగుండేది ఇష్టం లేదా? ముసలోళ్ళు కానీ వాళ్ళు సుఖంగా ఇంటికాడ ఉండేది ఇష్టం లేదా? వాళ్ళను పీడించాలని చెప్పేసి లేదా? నేను ఒకటే చెప్తున్నా వాళ్ళకు, నిజంగా వీళ్ళ పరిస్థితి చూస్తే గిన అటువంటి వాళ్ళకి చేసినటువంటి ఈ ద్రోహానికి ప్రజలు క్షమించరు, ప్రజలు క్షమించరు.